ప్రియా ప్రియా నా ప్రియా ప్రియా గాలి మేడలు రాలు దండలు నీదోకం నాదో లోకం నింగి నెల తాకేదెలా ప్రియా ప్రియా నా ప్రియా ప్రియా ఓ ప్రియా ప్రియా నా ప్రియా ప్రియా ఏలగాలి మాటలు మాటలు మాసిపోవు ఆశలు నింగి నేల తాకే వేళ నీవే నేనైపోయే వేళాయ నేడు కాదులే రేపులేదులే వీడు కోలిదే ప్రియా ప్రియా నిప్పులోన కాలదు నీటిలోన నానదు గాలిలాగా మారదు ప్రేమ సత్యము రాజవీటి రంగు రంగురంగు స్వప్నము పేదవాడి కంటిలో ప్రేమ రక్తము గగనాలు భువనాలు వెలిగేది ప్రేమతో జననాలు మరణాలు పిలిచేది ప్రేమతో ఎన్ని బాధలొచ్చినా ఎదురు ప్రేమకి రాజశాసనాలకే లొంగిపోవు ప్రేమలు सवालुगीको नी प्रेमा ओ प्रिया प्रिया ना प्रिया, प्रिया। कालिदासुगीतिकी कृष्णरासलीलकी प्रणयमूर्तिराधकी प्रेम पल्लवी आनारुआशकी తాజ్మహల్ శోభకి పేదవాడి ప్రేమకి చావు పల్లకి నిధి కన్నా ఎదమిన్న గిలిపించు ప్రేమని కథ కాదు బ్రతుకంటే బలి కాని ప్రేమనే వెళ్ళిపోకునేస్తమా ప్రాణమైన బంధమా పెంచుకున్న పాషమే తెంచి వెళ్ళిపోకుమా జయించేది ఒక్కటే ఓ నీ ప్రేమ ఓ ప్రియా ప్రియా నా ప్రియా ప్రియా కాలమన్న ప్రేయసి తీర్చమంది నీ కసి నింగి నేల తాకేవేళ నీవే నేనైపోయే క్షణాన లేదు శాసనం లేదు బంధనం ప్రేమకే జయం ప్రేమదే జయం ఓ ప్రియా ప్రియా నా ప్రియా ప్రియా ఏలగాలి మేడలు రాలు పూల నీదో లోకం నాదో లోకం నింగి నేల తాగేదెలాగ priya priya na priya priya